రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పీ ఫోర్ పథకంలో భాగంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ముప్పై బంగారు కుటుంబాలను దత్తత తీసుకున్నారు. నేను ఒక కలెక్టర్గా మీ దగ్గరకు రాలేదు, మీ బిడ్డగా మీ ముందుకు వచ్చాను. మిమ్మలను ఆర్థికంగా ఆరోగ్యంగా సంరక్షించే బాధ్యత నాపై ఉంది. నాకు సేవ చేసే భాగ్యం వరంగా దేవుడు కల్పించాడు అంటూ జిల్లా కలెక్టర్ రాజకుమారి పీ ఫోర్లో భాగంగా దత్తత తీసుకున్న కుటుంబ సభ్యులను శుక్రవారం కలిశారు.
నాలుగు వేలు నాకు
నాలుగు వేలు ఇస్తున్నారు. ఈమెది వాయిస్ వినిపించదు.
పెన్షన్ పంపిణీలో భాగంగా పట్టణంలోని పదిహేనవ వార్డులో నివాసం ఉంటున్న తులసమ్మకు పెన్షన్ అందజేశారు. అనంతరం వృద్ధురాలి ఇంటిని సందర్శించారు. తులసమ్మ పేదరికాన్ని గుర్తించి చెల్లించిన కలెక్టర్ వెంటనే తులసమ్మను దత్తత తీసుకుంటున్నట్లు ప్రకటించారు.
నేనే పర్సనల్ కలెక్టర్గా నేనే వచ్చి, కలెక్టర్గా కాదు ఒక రాజకుమారిగా మీ బిడ్డగా నేనే వచ్చి చూస్తాను, సరేనా? అమ్మ నీడ్ బేస్డ్ సర్వే చేశారా? ఈమెది
ఇప్పుడు చేయాలి మేడం, చేయండి, ఓపెన్ చేయండి.
ఇప్పుడు చెయ్యాలి, ఓపెన్ చేయండి.
బండి ఆత్మకూరు మండలం చెంచుగూడెంలోని ఇరవై తొమ్మిది కుటుంబాలను దత్తత తీసుకున్నారు. వారితో పాటు ముప్పైవ కుటుంబంగా తులసమ్మను దత్తత తీసుకున్నారు. పేదలకు సహాయం చేయడం ఆత్మ సంతృప్తిని కలిగిస్తుందని పేర్కొన్నారు. కార్యక్రమంలో పలువురు అధికారులు పాల్గొన్నారు.
మిమ్మల్ని కలెక్టర్గా నేను మీ మార్గదర్శిగా తీసుకుంటున్నాను, ఓకేనా? Thanks.
Great.
ఆ విషయం చెప్పడానికి వచ్చాను నేను, ఓకేనా? మొత్తం ముప్పై కుటుంబాలు తీసుకున్నాను. అందులో ఇరవై తొమ్మిది బండి ఆత్మకూరు చెంచు కుటుంబాలు. మీలాంటి వాళ్ళని అవసరాలకి దత్తత తీసుకుని, దత్తత అంటే కాదు ఏ సపోర్ట్ అన్నా, మీకు ఆరోగ్యపరంగా ఏమన్నా సమస్యలు ఉంటే వెంటనే చూడడము, లేదు ఇంటికి ఏమన్నా అవసరాలు ఉంటే చూడటము, మీకు జీవనోపాధికి ఏదన్నా అవసరాలు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.